హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే చాలామంది ఏదైనా ఎమర్జెన్సీ టైంలో అయితే డబ్బులు అవసరం అవుతూ ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే పర్సనల్ లోన్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది డైరెక్ట్గా బ్యాంకు అయితే వెళ్ళి పర్సనల్ లోన్ అయితే అప్లై చేసుకుంటారు. బట్ కొంతమంది ఎమర్జెన్సీ టైంలో ఆన్లైన్ యాప్స్ ద్వారా అయితే పర్సనల్ లోన్కి అప్లై చేస్తూ ఉంటారు. సో ఎవరైతే ఇలా అప్లై చేస్తూ ఉన్నారో సో డెఫినెట్లీ ఏంటంటే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే తెలుసుకోవాలండి. సో ఈ మిస్టేక్స్ అయితే అస్సలు చేయొద్దు. సో ఇలాంటి మిస్టేక్స్ చేయడం వల్ల ఏంటంటే మీకైతే ప్రాబ్లం అవుతుందండి. సో ఇంతకీ ఆ మిస్టేక్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మార్కెట్లో చూసుకున్నట్లయితే చాలా వరకు రియల్ యాప్స్తో కాకుండా ఫేక్ యాప్స్ కూడా చాలా వరకు వస్తున్నాయి కదా అండి. ఎందుకంటే ఇప్పుడు ఎమర్జెన్సీ టైంలో చాలామంది ఆన్లైన్లో అప్లై చేసుకుంటూ ఉన్నారు కాబట్టి పర్సనల్ లోన్స్కి. సో ఇదే మనకు ఆప్షన్గా చూసుకొని ఫేక్ యాప్స్ కూడా చాలా వరకు లాంచ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్క బ్యాంక్ కూడా మొబైల్ సేవలను అందిస్తుంది కాబట్టి సో లోన్ తీసుకునే విషయంలో చాలా వరకు జాగ్రత్తలు అయితే పాటించాలండి. లేకపోతే మనమే నష్టపోయే ప్రమాదం అయితే ఉంటాయి. సో ఇంతకీ ఎలాంటి మిస్టేక్స్ చేయొద్దు ఒకసారి అయితే చూసేద్దాం. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనము లోన్ అప్లై చేసుకోవాలి అనుకుంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు యాప్స్ అయితే ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సో ప్లే స్టోర్ నుంచి డైరెక్ట్గా పర్సనల్ లోన్ యాప్ ఏదైతే ఉంటుందో అది డౌన్లోడ్ చేసుకుంటారు. సో అలా డౌన్లోడ్ చేసుకొని పర్సనల్ లోన్ అయితే అప్లై చేసుకుంటూ ఉంటారు. సో ఎవరు కూడా అలా డైరెక్ట్గా యాప్ని డౌన్లోడ్ చేసి లోన్ కోసం అయితే అప్లై చేయొద్దండి. ముందుగా ఆ యాప్ అనేది నిజమా లేదా అనేది ఆ విషయాన్ని తెలుసుకోవాలి. సో మెయిన్గా దాని యొక్క రివ్యూస్ అయితే ఉంటాయి కదా, సో రివ్యూస్ చూసుకోవాలి. ఆఫ్టర్ that చాలామంది వేరే పర్సన్స్ కూడా కామెంట్ చేస్తూ ఉంటారు కదా, రివ్యూస్ అయితే పెడుతూ ఉంటారు. సో వాళ్ళ యొక్క రివ్యూస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ that Google play స్టోర్లో లేకపోతే యాపిల్ స్టోర్లో రేటింగ్ ఎంత ఉన్నదనేది చూసుకున్న తర్వాతనే మీరు యాప్ డౌన్లోడ్ చేసి లోన్కి అయితే అప్లై చేసుకోండి. సో that మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే చాలా వరకు లోన్స్ ఇవ్వడానికి ముందు యాప్ వచ్చేసి ఒక ప్రాసెసింగ్ ఫీజ్ అని, రిజిస్ట్రేషన్ ఫీజ్ అని అడుగుతూ ఉంటారు కొన్ని యాప్స్లో. అయితే నిజంగా ఉండే యాప్స్కి వచ్చేసి మనకు ఎలాంటి ప్రాసెసింగ్ ఫీ కానీ రిజిస్ట్రేషన్ ఫీ కానీ అడగదండి. సో ఇన్ కేస్ అలా అడిగితే మనం డబ్బులు పే చేసామనుకోండి, ఆఫ్టర్ that మనమే లాస్ అయితే అవుతాము. సో ఈ అమౌంట్ తీసుకున్న తర్వాత కూడా మనకు లోన్ కూడా ఇవ్వరు. సో జాగ్రత్తగా ఉండండి. అండ్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మనము యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత చాలా వరకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే అడుగుతూ ఉంటుంది కదా, యాక్సెస్ కూడా అడుగుతూ ఉంటుంది. Like phone gallery, contacts, location ఇట్లాంటివి అయితే అడుగుతూ ఉంటుంది. సో ఇన్ కేస్ అలా టర్మ్స్ అండ్ కండిషన్స్కి అలో పెట్టినప్పుడు మీరు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అలో అయితే ఇవ్వండి. ప్రతి దానికైతే యాక్సెస్ చేయకండి, లేకపోతే మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకు వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి ఎలాంటి వాటికి యాక్సెస్ అయితే ఇవ్వద్దు.
అవసరమైన అనుమతులు మాత్రమే ఇవ్వండి. సో మిగతా అన్నిటికైతే మీరు యాక్సెస్ ఇవ్వకండి. సో that మీకు ఎలాంటి ఇష్యూస్ అయితే రావండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈ Personal Loan Apps ఏవైతే ఉంటాయో చాలా వరకు లోన్ తీసుకున్న తర్వాత మనం సమయానికి చెల్లించకపోయినా చాలా యాప్స్ వచ్చేసి మనకు రూడ్గా అయితే బిహేవ్ చేస్తూ ఉంటాయి. సో ఇప్పటికే మనం చాలా యాప్స్ అయితే చూసాము కూడా. సో డైలీ మనకు కాల్ చేయడం కానీ, మెసేజెస్ చేయడం కానీ, లేకపోతే మన కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి కాల్ చేసి కొంచెం వేరేగా మాట్లాడడం కానీ ఇలా అయితే చేస్తూ ఉన్నారు. సో అట్లాంటివి జరగకుండా ఉండాలంటే ఫస్ట్ ఏంటంటే ఆ యాప్ యొక్క కస్టమర్ సర్వీస్ కేంద్రం మన ఏరియాలో ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో that మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో కస్టమర్ సర్వీస్ అనేది బాగుంటే మనకు ఎలాంటి ఇష్యూ ఉండదు. అంతేకాకుండా ఆ యాప్ యొక్క హెడ్ ఆఫీస్ కూడా మన నియర్ బై ఉందా లేదా చూసుకోండి. ఇన్ కేస్ ఉంటే కానీ మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మనకు సపోర్ట్ కూడా ఉంటుంది కాబట్టి సో ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవాలి మనము. అప్పుడే మనకు ఫేక్ యాప్స్ ద్వారా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుందండి. So this is the information. And last and ఫైనల్గా చూసుకున్నట్లయితే చాలా వరకు యాప్స్ ఏవైతే ఉంటాయో ఫేక్ యాప్స్, మనం లోన్ తీసుకొని చెల్లించినా కూడా కంప్లీట్గా మనం అమౌంట్ పే చేసినా కూడా అమౌంట్ పే చేయలేదు అనేసి మనకు మోసం చేస్తూ ఉంటారు. సో కాల్ చేసి బెదిరిస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్ వస్తే డెఫినెట్లీ ఆర్బీఐకి లేదా సైబర్ క్రైమ్కి అయితే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. సో that వాళ్ళు దానికి తగ్గట్టు యాక్షన్ అయితే తీసుకుంటారండి. So this is the information. So ఎవరైనా డబ్బులు ఎంత ఎమర్జెన్సీ ఉన్నా కూడా ఒకసారి ఆన్లైన్లో అప్లై చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈ మిస్టేక్స్ ఏవైతే నేను చెప్పానో ప్రతి ఒక్క మిస్టేక్స్ అయితే మీరు కన్సిడర్ చేసుకొని, సో థింక్ చేసిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే రియల్గా ఉన్న యాప్స్లో మాత్రమే మీరు అప్లై అయితే చేసుకోండి. ఎలాంటి అమౌంట్ అయితే ఆన్లైన్లో పే చేయకండి, లేకపోతే మీరే లాస్ అవుతారండి. So this is the information. So I hope definitely ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏదైనా మీకు ఎమర్జెన్సీ లోన్ కావాలంటే డైరెక్ట్గా బ్యాంక్లోకి వెళ్ళేసి అయితే కన్సల్ట్ అవ్వండి. మనకు ఎలాంటి ఇష్యూ ఉండదు, రిస్క్ కూడా తక్కువగానే ఉంటుంది. కంపేర్ టు ఆన్లైన్ యాప్స్ మనకి బ్యాంక్లో చూసుకున్నట్లయితే ఇంట్రెస్ట్ రేట్ కూడా తక్కువగానే ఉంటుందండి. So this is the information. Hope you understand. Thank you for watching అండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మరిన్ని మంచి అప్డేట్స్తో మీకు సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్స్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you once again. Bye అండి. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బబ్బాయ్ అండి.